కరెంట్ కోతలు. telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కరెంటు కోతలు ఆగటం లేదు. రాష్ట్రం మొత్తం అంధకారంలోకి నెట్టేలా ప్రభుత్వ తీరు ఉంది. బాధ్యతాయుతంగా పనిచేస్తారని ప్రజలు ఓట్లు వేసి మరీ గెలిపించారు. కానీ ఇప్పుడు దారుణంగా పరిస్థితి తయారైంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కరెంటు కోతలు చాలా వరకు తగ్గించి చెప్పుకోదగ్గ కరెంటు సదుపాయం ఉండేది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్లీ 10 సంవత్సరాలు వెనక్కిపోయేలా పరిస్థితి నెలకొంది. నిజానికి కాంగ్రెస్ అంటేనే కరెంటు కోతలకు పెట్టింది పేరులా ప్రవర్తిస్తున్నారు. ఈ నేపథ్యంలో మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల 100 పడకల ఆసుపత్రిలో వైద్యం కోసం చేరిన రోగులు తీవ్రమైన కరెంటు కోతల మూలాన దోమలు, ఉక్కపోతతో ఇబ్బందులు పడుతున్నారు. ప్రసవం కోసం వచ్చిన బాలింతలు చిన్నపిల్లలతో అవస్థలు పడుతున్నామంటూ వాపోతున్నారు. ఇలాంటి సంఘటనే నిర్మల ఆసుపత్రిలో కూడా చోటు చేసుకుంది. ఒకవైపు ఆసుపత్రిలో సదుపాయాలు లేక ఇబ్బంది పడుతుంటే కరెంటు కోతలు ఇంకెక్కువ నరకం చూపిస్తున్నాయంటూ బాధను వెళ్లబుచ్చారు. మరోవైపు గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో చెప్పనవసరం లేదు. కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని అయోమయంలో ఉన్నారు ప్రజలు. ఒక్కరోజు మొత్తం ఫుల్ కరెంటు ఉంటే ఆశ్చర్యమే అంటున్నారు. మొన్నటి వేసవి కాలంలో అయితే కరెంటు కోతలకి గురై తీవ్ర అవస్థలు పడ్డారు. రాత్రి 7-8 గంటల ప్రాంతాల్లో కరెంటు తీసి భోజనం చేయకుండా ఇబ్బందులకు గురిచేశారు. ఈ క్రమంలో సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని పలు గ్రామాల యువకులు విద్యుత్ కోతలను నిరసిస్తూ తమ ఫోన్లలో వాట్సాప్ స్టేటస్లు పెట్టుకున్నారు. ఈ స్టేటస్లు స్థానికంగా వైరల్గా మారాయి. ఇంకొంతమంది విద్యుత్ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా నాణ్యమైన కరెంట్ సరఫరా జరగడం లేదని కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డిపై సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే వ్యవసాయం చేసే రైతుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. పొలాలకు నీళ్లు లేక, సరిగ్గా వర్షాలు లేక అవస్థలు పడుతున్నారు. పోనీ బావులు, చెరువుల్లో మోటార్ ద్వారా నీళ్లు వాడుకోవాలని చూసినా తరచూ కరెంటు తీస్తున్నారు. విద్యుత్ అధికారులకు మొరపెట్టుకున్నా సరైన స్పందన కనిపించడం లేదు. ఈ కరెంటు కష్టాలు కేవలం మనుషులకు మాత్రమే పరిమితం అవట్లేదు. ఈ కోతల వల్ల కోళ్ల ఫారాల్లో కోళ్లు కూడా బలవుతున్నాయి. తాజాగా కరెంట్ లేక తన కోడి పిల్లలు చనిపోయాయంటూ ఒక రైతు విద్యుత్ లైన్ మ్యాన్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు. ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది.
ఏమైనా డ్యూ ఉన్నానా? ఏమైనా కడతలేనా? వచ్చినప్పుడు అలా కోడి పిల్లలు ఇస్తలేవా వాళ్ళకు? సార్, మాకు మా ఫార్మాలిటీ ప్రకారం మా కోడి వస్తా అంటే ఇస్తలేవా?
ఆ రైతు లైన్మెన్ తో ఫోన్లో మాట్లాడుతూ, నేను కోళ్ల ఫారం పెట్టుకుని సంవత్సరం అవుతుంది. మొన్న జూన్ నెలలోనే డ్యూ లేకుండా 5,102 రూపాయల కరెంటు బిల్లు కట్టాను. అయినా ప్రతిసారి కరెంటు తీస్తున్నారు. మీ మూలంగా 100 కోడి పిల్లలు చనిపోయాయి. అనవసరంగా మిమ్మల్ని నమ్ముకున్నాను. నరేంద్ర మోడీ ఇచ్చే సోలార్ ప్యానెల్ పెట్టుకున్నా బాగుండేది. మీకు కావలసినప్పుడల్లా ఫార్మాలిటీ ప్రకారం నా కోళ్లను మీకు ఇచ్చాను. అయినా మీ కరెంటు విషయంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఖచ్చితంగా పై అధికారులకి కంప్లైంట్ చేస్తానంటూ ఆగ్రహంతో మాట్లాడాడు. ఈ వీడియో చూసిన నెటిజన్స్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏకధాటిగా ఏకిపారేస్తున్నారు. ఏది ఏమైనా కరెంటు కోతలు ఇలాగే కొనసాగితే అన్ని రంగాల వ్యాపారులు, సామాన్య ప్రజలు తిరుగుబాటు చేయక తప్పదు. ఇకనైనా ఈ కరెంటు కోతలపై కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెట్టాలని కోరుకుందాం.